దేవుడు దిగొచ్చిన రాత్రికి రాత్రి బెంగళూరు పరిస్థితిని ఎవ్వరూ మార్చలేరట. బెంగళూరు రోడ్లపై ఏడాది కాదు కదా, 2 ఏళ్లు 3 ఏళ్లు తిరిగినా కూడా ఎటువంటి మార్పు చోటు చేసుకోదట. ఈ మాటలన్నది ఎవరో తెలుసా? సాక్షాత్తు Karnataka deputy CM DK Shivakumar.
Traffic కష్టాలకు పెట్టింది పేరు బెంగళూరు నగరం. ఒకప్పుడు గార్డెన్ సిటీగా పేరుగాంచిన బెంగళూరు నగరం ఇప్పుడు కాంక్రీట్ జంగిల్గా మారిపోయింది. వేగంగా పెరుగుతున్న పట్టణీకరణతో నగరంలో వాహనాలు ఊహించనంత వేగంగా పెరిగిపోయాయి. రద్దీ సమయంలో ముఖ్యంగా ప్రాంతాల్లో కిలోమీటర్ దూరానికి కూడా పావుగంట అరగంట పడుతుందంటే అతిశయోక్తి కాదేమో. బహుశా ఈ కష్టాలన్నీ కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ స్వయంగా ఎదుర్కొన్నారో ఏమో తెలియదు, కానీ బెంగళూరులో పరిస్థితిని మార్చడం ఆ దేవుని వల్ల కూడా కాదని తేల్చి చెప్పేశారు. దేవుడే దిగివచ్చి 2-3 ఏళ్లు ఉన్నా బెంగళూరు పరిస్థితి మారదని అన్నారు. సరైన ప్రణాళికలు రూపొందించి ప్రభావవంతంగా వాటిని అమలు చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. భవిష్యత్ కోసం తాము శ్రమిస్తున్నామని శివకుమార్ తెలిపారు.
Within 1 year, 2 year, 3 year ಈ ಬೆಂಗಳೂರಿನ ಮೇಲ್ಗಡೆ ಇರೋಂಥ ಭಗವಂತ ಕೆಳಗಡೆ ನಡೆದಾಡಿದ್ರು ಏನು ಮಾಡ್ಲಿಕ್ಕೆ ಸಾಧ್ಯ ಇಲ್ಲ, ಅಂತ ಕಷ್ಟ ಇದೆ. We have to plan properly. ಯೋಜನೆಯನ್ನ ಸರಿಯಾಗಿ ಮಾಡಬೇಕು. ಮುಂದಿನ ದಿನಗಳಲ್ಲಿ ಸರಿಯಾದ ರೀತಿಯ ಒಂದು ರೂಪುರೇಷೆಗಳನ್ನ ಕೊಡಬೇಕು ಅನ್ನೋ ದೃಷ್ಟಿಯಿಂದ ಈ ಪ್ರಯತ್ನ ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ.
బెంగళూరు మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన నమ్మరస్తే డిజైన్ వర్క్షాప్ ప్రారంభోత్సవం సందర్భంగా శివకుమార్ ఈ వ్యాఖ్యలు చేశారు. రోడ్లు, పాదచారుల మార్గాలు, గ్రీన్ స్పేస్ సహా పట్టణ మౌలిక సదుపాయాల రూపకల్పనలో నాణ్యత, క్రమశిక్షణతో పాటు ఏకరూపత ఉండాల్సిన అవసరం ఉందని నొక్కి చెప్పారు. బస్టాపులు, మెట్రో పిల్లర్లు, ట్రాఫిక్ జంక్షన్స్ అన్నీ ఏకరీతిలో ఉండేలా ప్రభుత్వం ప్రామాణిక డిజైన్లు రూపొందించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోందని శివకుమార్ అన్నారు. దేశాన్ని తీర్చిదిద్దేందుకు అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించారని, బెంగళూరు భవిష్యత్ కోసం నమ్మరస్తే హ్యాండ్బుక్ పనిచేస్తుందని తెలిపారు. శివకుమార్ వ్యాఖ్యలపై కర్ణాటక విపక్ష నేత అశోక మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటక పాలిట శాపమని అన్నారు. ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడెప్పుడు గద్దె దింపుదామా అని ప్రజలు ఎదురుచూస్తున్నారని ఎక్స్ వేదికగా ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తానికి బెంగళూరు ట్రాఫిక్ సమస్యలు కర్ణాటకలో కొత్త రాజకీయ యుద్ధానికి దారితీస్తున్నాయి.